మనతో పాటు బీసీ సంఘాల నేత dasu suresh ఉన్నారు. చెప్పండి సురేష్ గారు, ఏం జరుగుతుంది తెలంగాణలో? అంటే ఇటు బీసీ గణనను మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మీరంతా కూడా రోడ్డెక్కి పోరాటం చేశారు, మా బీసీల లెక్కలను తక్కువ చేసి చూపించారు అని చెప్పేసి. మరి మీ ఏదైతే పోరాటం ఉందో దానికి ప్రభుత్వం తల వంచి మళ్ళీ ఎక్స్టెండ్ చేసిందని మీరు భావిస్తున్నారా? అది మీ విజయంగా మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా మేము అంతా కూడా ఏదైతే మా జాతికి అన్యాయం జరగబోతుంది అనేటటువంటి విషయాన్ని మేము ముందే పసిగట్టి దానిని నినదించి ప్రభుత్వాలకు తెలిసేటటువంటి విధంగా మా పోరాటాలను తీవ్రతరం చేయడం వల్లనే ఇప్పుడు ప్రభుత్వం యొక్క విధానాలలో కూడా ఒక మార్పు సంభవించి వారు కూడా ఏంటంటే జరిగినటువంటి పొరపాటును సరి చేసుకునేటటువంటి విధంగా వాళ్ళ విధానాలను మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇది మేము బదిలాడితే వచ్చింది కాదు, మా యొక్క పోరాటం వల్ల ప్రభుత్వాలకు ఒక అనివార్యత ఏర్పడి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది పెద్దలు, సోదరులు జా జాజుల శ్రీనివాస్ గారు, మేము చిరంజీవులు గారు, అలా ఇలా అనేక మంది పెద్దలను కూడా పిలిచి సంప్రదించి వాళ్ళ యొక్క అభిప్రాయాలను తెలియ తెలుసుకుని ఏంటంటే ప్రభుత్వం మరి ఒక చిన్న సవరణలు ఏమైనా ఉండే చేసుకొని ఆ పూర్తి స్థాయి లోపల మళ్ళీ ఆ మిగిలినటువంటి దాన్ని కూడా సంపూర్ణంగా గణన పూర్తి చేయడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది.
అంటే గడిచిన పదేళ్లలో, అంటే నేను అబ్జర్వ్ చేసిన దాని వరకు గడిచిన పదేళ్లలో దాదాపు అన్ని హక్కుల ఉద్యమాలు అడగంటిపోయినాయి. అంటే కేసీఆర్ పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అన్ని హక్కుల సంఘాల ఉద్యమాలు కూడా మెల్లగా లేస్తున్నాయి. అందులో భాగంగా బీసీ సంఘాలు కూడా వచ్చినాయి. అంటే వాళ్ళ వర్షన్ ఏంటంటే గడిచిన పదేళ్లలో కనీసం ఇది కూడా లేదు, కానీ కావాలని మా మీద ఫోర్స్ చేసి ఒత్తిడి చేసి ఒక బురద జల్లే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కానీ మరి గడిచిన పదేళ్ళు ఇంత ఫోర్స్ఫుల్గా ఎందుకు ఉద్యమం చేయలేకపోయినా ఉద్యమ సంఘాలు?
లేదు, మేము గడిచిన పది సంవత్సరాల నుండి ఉద్యమాలు చేయకుండా ఏం లేము. గడిచినటువంటి పది సంవత్సరాలలో కూడా తీవ్రంగా కూడా మేము క్షేత్రస్థాయి లోపల ఉద్యమాలు చేయడం జరిగింది. మా ఉద్యమాల వల్ల అనేక మార్లు కూడా టీఆర్ఎస్ పార్టీ కూడా వాళ్ళ యొక్క విధానాలను, నిర్ణయాలను మార్చుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. వాళ్ళు మార్చుకున్నారు కూడా. అయితే అప్పుడు ఉన్నటువంటి నియంత్రణ ఏదైతే ప్రజా సంఘాల మీద కావచ్చు, లేకపోతే ఉద్యమకారుల మీద ఏ ఏదైతే ఒక నియంత పోకడ నియంత్రణ విధించడం వల్ల, అదే రకంగా మీడియా ఛానల్ అన్నింటినీ కూడా గుప్పిట్లో పెట్టుకోవడం వల్ల కావచ్చు, వార్తాపత్రికలలో కూడా ఎక్కడైనా కూడా ప్రభుత్వానికి సంబంధించిన వ్యతిరేకత కనుక బయటకు వస్తుంటే దాన్ని దాన్ని సంపూర్ణంగా సమూలం చేయడం అనేటటువంటి విధానాలను వాళ్ళు అవలంబించడం వల్ల ఆ విధమైనటువంటి విషయాలనేవి బహిర్గతం కాకపోవడం కానీ ప్రజలకు తెలియకపోవడం కానీ జరగవచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ సహజంగా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు స్వేచ్ఛ ఉంటుంది, ప్రజా సంఘాలకు కూడా ఏంటంటే వాళ్ళ అభిప్రాయం తెలియజేసేటువంటి స్వేచ్ఛ ఇక్కడ లభిస్తుంది. ఏదైతే మేము చెప్పినటువంటి విషయాలు కూడా ప్రభుత్వము అర్థం చేసుకుని అంగీకరించడానికి ముందుకు వస్తుంది. చాలా సింపుల్ మ్యాథమెటిక్స్ ఇది. దీని గురించి మనం ఏం పెద్దగా చర్చ చేయాల్సిన అవసరం లేదు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్ల సంఖ్య మూడు పాయింట్ ఐదు మూడు కోట్ల ఓటర్లు ఉన్నాయి. అంటే పద్దెనిమిది సంవత్సరాల పైన ఉన్నటువంటి ఓటర్ల సంఖ్య మూడు పాయింట్ ఐదు మూడు కోట్ల సంఖ్య. అంటే దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు అంటే యావరేజ్గా డెబ్బై సంవత్సరాలు ఒక బతికేటటువంటి టైం తీసుకున్నా కూడా one fourth of the population ఓట్లు వేయకుండా ఉంటున్నారు. అంటే మూడు పాయింట్ ఐదు మూడు కోట్లు అంటే దాదాపు మూడు పాయింట్ ఆరు కోట్లకు సంబంధించినటువంటి ఇరవై ఐదు శాతం జనాభా దాదాపు ఎనభై నుంచి తొంభై లక్షల వరకు అవుతారు. అంటే మీరు చెప్పినటువంటి మూడు పాయింట్ ఆరు కోట్ల జనాభా ఏదైతుందో దానికి కనీసం ఒక డెబ్బై నుంచి ఎనభై లక్షల జనాభా యాడ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక ప్రభుత్వం దీన్ని ఇగ్నోర్ చేసి కనుక ముందుకెళ్తే ఎక్కడ అన్యాయం జరుగుతుందో మనం చెప్దాం. రేపు పొద్దున జనాభా ఆధారంగా కనుక పార్లమెంటు స్థానాలు పెంచాల్సి వచ్చినా, జనాభా ఆధారంగా ఒకవేళ అసెంబ్లీ స్థానాలు పెంచాల్సి వచ్చినా కూడా తెలంగాణ తీవ్ర స్థాయిలో కూడా నష్టపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా జనాభా ఆధారితంగానే కేంద్ర బడ్జెట్ కానీ మన రాష్ట్రానికి అవసరమైన నిధుల పంపిణీ కూడా జరిగే జరిగేది ఉంటే ఈ తక్కువ జనాభా అనేది మన రాష్ట్రానికి రావాల్సిన నిధులను రాబట్టుకునే పరిస్థితి లేకుండా ఉండడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి ఇదొకటే కాదు, అనేక రకాలుగా కూడా వివిధ దేశాలకు సంబంధించినటువంటి కంపెనీలు కూడా మన రాష్ట్రానికి వచ్చి ఒకవేళ కనుక పెట్టుబడులు పెట్టాలన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి వనరులు కానీ ఇక్కడ ఉన్నటువంటి మానవ వనరులు జనాభాను అనుసరించి కూడా వాళ్ళ విధానాలు ఉంటాయి. కాబట్టి ప్రపంచ మార్కెట్ను కూడా ఇలా తెలంగాణ యొక్క జనాభా అనేది ప్రభావితం చేసేటటువంటి అవకాశం ఉన్నది. అయితే మేమేమంటున్నాం అంటే ప్రత్యక్షంగా ఇక్కడ నెంబర్లు ఏవైతున్నాయో అవి తేడా అవపడుతున్నాయి కాబట్టి దాన్ని సవరించుకునేది ఉంటే అది ప్రభుత్వానికే లాభం, ప్రభుత్వానికి లాభం, తెలంగాణకు లాభం, తెలంగాణ ప్రజలకు లాభం. కాబట్టి బీసీలు సహజంగా కూడా ఎక్కువ మొత్తంలో ఉన్నటువంటి విషయం లోపల, ఎందుకంటే ఆ రోజు మనం కాకా కాలేల్కర్ కమిషన్ కానించాలి, సైమన్ కమిషన్ కానించాలి, మండల్ కమిషన్ దగ్గర నుంచి ఇటీవల నిర్వహించిన అనేక కమిషన్లలో కూడా బీసీ జనాభా యాభై ఆరు శాతం ఉన్నారని చెప్పి చెప్తూనే ఉన్నారు. కాబట్టి ముస్లిం జనాభాను ఓవరాల్ బీసీ జనాభాతో యాడ్ చేయడం కాకుండా ముస్లిం జనాభాతో సంబంధం లేకుండానే బీసీ జనాభా దాదాపు యాభై రెండు యాభై మూడు శాతం ఉండే అవకాశం ఉన్నది. ఈ దీన్ని కూడా మనం సవరించుకోవాలంటే ఒకసారి ఎవరైతే నమోదు చేసుకోలేనటువంటి వాళ్ళకి అవకాశం ఇవ్వడంతో పాటు మొబైల్ యాప్లను కూడా క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మొబైల్ యాప్లో కూడా ఎవరికి వాళ్ళే జనాభాను సరి చేసుకోవడం, క్రాస్ వెరిఫికేషన్ చేసుకోవాలంటే ఎన్యూమరేటర్స్ చేయొచ్చు. అదే రకంగా వెబ్సైట్లో చేయడం కావచ్చు, లేకపోతే ఏంటంటే వీళ్ళందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఓటీపీని ఇచ్చేసి అట్లా వెరిఫికేషన్ చేసుకోవడం కావచ్చు. మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి జనాభాలో బీసీ జనాభాను ఎక్కువ మొత్తంలో మైగ్రేట్ అవుతూ ఉంటుంది. బీసీ జనాభా అనేది ఇంటలెక్చువల్ కెపాసిటీ ఉన్న జనాభా కాబట్టి పక్క రాష్ట్రాలకు పక్క దేశాలకు మైగ్రేట్ అయ్యేటువంటి జనాభా కాబట్టి కొంత పక్క రాష్ట్రాలకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎవరైతే వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు ఓటర్ కార్డులు కూడా తెలంగాణలో ఉండేది ఉంటే వారికి కూడా ఒక అవకాశం ఇవ్వండి. అదే రకంగా చిరంజీవి గారు చెప్పినట్టు సంచార జాతులు ఉన్నాయి. సంచార జాతులకు సంబంధించినటువంటి వాళ్లకు ఇల్లు లేని వాళ్లకు కూడా వాళ్ళు కూడా సరైన సమాచారం ఉండదు కాబట్టి వారి కోసం కూడా ఒక ప్రత్యేకమైన డ్రైవ్ కనుక చేసేది ఉంటే తప్పకుండా కావాల్సిన రిజల్ట్స్ మొత్తం వచ్చేస్తాయి. అది పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు కదా.
ఇప్పుడు ఏదైతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉందో వాళ్ళు ఏమంటారు అంటే గడిచిన పదేళ్లలో బీసీ రిజర్వేషన్లు స్థానిక సంస్థలకు సంబంధించి ముప్పై మూడు ముప్పై రెండు శాతం ఉన్న రిజర్వేషన్లు వాళ్ళ పాలనలో పదిహేడు పద్దెనిమిది శాతం తీసుకొచ్చారు.
అవును,
వాళ్ళే మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు అంటే ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి, బీసీలకు సమాన ఫలాలు దక్కాలంటారు. వాళ్ళ మాటలు మీరు నమ్ముతున్నారా ఇంకా?
ఇప్పుడు సంపినోడే సంతాప సభ పెట్టినట్టు ఉన్నది పరిస్థితి. ఆ రోజు ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి బీసీల రిజర్వేషన్ స్థానిక సంస్థలలో పద్దెనిమిది శాతానికి కుదించబడడానికి కారణం ఎవరు అంటే గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ. ఎందుకు చెప్తున్నాం అంటే ఎప్పుడైతే మేము చాలా పెద్ద ఎత్తున కూడా అప్పుడు నిలదీంచినాం ఆ సందర్భంలో కూడా, ఏది పోయినసారి మనకు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు కూడా, కానీ కానీ పన్నెండు వేల ఏడు వందల యాభై గ్రామ పంచాయతీలు ఉంటే అందులో రెండు వేల పైచిలకు ఆమ్లెట్స్ ఉన్నాయని చెప్పేసి అని ఆమ్లెట్స్ ఉన్నాయని చెప్పేసి అని వాళ్ళ రిజర్వేషన్ సపరేట్ చేసి బీసీలకు ఇచ్చినటువంటి స్థానాలు ఎంతంటే రెండు వేల మూడు వందల నలభై ఐదు స్థానాలు మాత్రమే.
గత రెండు పర్యాలు
పన్నెండు వేల ఏడు వందల యాభై స్థానాలలో రెండు వేల మూడు వందల నలభై ఐదు స్థానాలు అనేటి కేవలం పద్దెనిమిది నుంచి పంతొమ్మిది స్థానానికి మాత్రమే పరిమితం అవుతుంది. అంటే బీసీల జనాభాను పద్దెనిమిది పంతొమ్మిది శాతానికి తగ్గించినటువంటి ఘనత బీఆర్ఎస్ పార్టీకి ఉంటుంది. ఇవాళ వాళ్ళు వచ్చి నలభై రెండు శాతం ఎందుకు చేయరంటే నేను ఏమంటున్నా అంటే ఒక మంచి పరిణామము, ఒక మంచి ప్రయోజనం అనేది ఇప్పుడు బీసీలకు ఒనగూరేటటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ద్వారా మనకు సిద్ధించబోతుంది. మేము ఇక్కడ పార్టీల గురించి మేము మాట్లాడలేదు, ప్రయోజనాల గురించి మాట్లాడుతున్నాం.
అంటే మీరు క్వశ్చన్ చేయరా? మీరు అప్పుడు ఏం చేయలేకపోయారు, ఇప్పుడు ఎట్లా చేస్తారా?
చేసినామండి, అదే అక్కడ చేయలేదని ఎవరు చెప్పారు? మేము అడుగుతున్నాం కదా వాళ్ళు. నేను ఇప్పుడు ఏమని చెప్పినా సంపినోడే సంతాప సభ పెట్టినట్టుందని చెప్పేసి అంటున్నాం కదా. ఇంత క్లారి క్లారిటీగా విషయాలు అయితే ఇంకెవరు చెప్పలేదు కదా. పద్దెనిమిది పంతొమ్మిది శాతం తగ్గించింది వాళ్ళని మేము చెప్తున్నాం కదా. అంటే నేనేమంటున్నా అంటే కొంత నైతికత, నిబద్ధత, ఒక విశ్వాసం అనేది ప్రజల పట్ల ఉండాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళకి అవకాశం కావాల్సినప్పుడు బీసీల గురించి ఒక రకంగా మాట్లాడడం, వాళ్ళ అవసరం తీరిన తర్వాత బీసీల గురించి ఇంకో రకంగా మాట్లాడడం చేస్తూ ఉన్నారు. ఇలా కవిత గారు వచ్చేసి నేను బీసీల పక్షాన పోరాటం చేస్తాను అంటే ఆ రోజు కవిత ఏదైతే పార్లమెంటులో మహిళా రిజర్వేషన్ బిల్లు పెట్టినప్పుడు మరి బీసీ మహిళల కోటా ఏది అని చెప్పేసి అని మాట్లాడకపోతే ఇక్కడ మా మహిళా మనులే ఆ బిల్లును ఏంటంటే కాల్చివేసినటువంటి సందర్భం ఉన్నది. మరి ఇవాళ మహిళల గురించి ఏ విధమైనటువంటి ప్రేమతో మాట్లాడుతున్నారు, బీసీల గురించి ఏ విధమైన ప్రేమతో మీరు మాట్లాడుతున్నారు అంటే ఏ మాత్రం కూడా మేము అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నారా? ఆ రోజు కార్పొరేషన్లు పన్నెండు ఉండే, ఫెడరేషన్లు ఒక ఆరేడు ఉండే, మొత్తం కలిపితే దాదాపు పద్దెనిమిది కార్పొరేషన్లు ఫెడరేషన్లకు పాలక వర్గాలు లేకుండా వాళ్ళను పది సంవత్సరాలు కూడా చేతి వృత్తులను కుదేలేటట్టు చేసినటువంటి విధంగా చేసినటువంటి చరిత్ర ఎవరికి ఉందంటే మన కాంగ్రెస్ పార్టీ, సారీ మన టీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. వాళ్ళు ఎట్లా కాదని చెప్పేసి అంటారు, రమ్మని చెప్పంటే మేము లెక్కలతో సహా చూపిస్తాం. మేమేమంటాం అంటే పార్టీలకు అతీతంగా మేము మాట్లాడుతున్నాం. ఎక్కడైతే బీసీల ప్రయోజనాలు కాపాడబడుతున్నాయో తప్పకుండా వాళ్లకు వివరాలు చెప్తాం, విషయాన్ని విశదీకరించిన తర్వాత ప్రజలకు లాభం అయ్యేటట్టు చేస్తాం. కాంగ్రెస్ పార్టీ కూడా మొన్న తొందరపాటుగా ఏంటంటే ముందే జనాభా లెక్కలను వాళ్ళు ఏంటంటే ప్రకటించడం జరిగింది. అందులో తప్పులు ఉన్నాయని చెప్పేసి బరాబర్గా మాట్లాడినాం, కొట్లాడినాం. అదే రకంగా ఏంటంటే మేము గర్జించినాం. ఇవాళ ఏంటంటే వాళ్ళు సరి చేసుకోవడానికి ముందుకు వచ్చారు కాబట్టి అభినందించడం జరుగుతూ ఉంది.
ఫైనల్గా ఏం చెప్తారు బీసీ సమాజానికి?
తప్పకుండా ఏంటంటే మేము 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 చెప్పినటువంటి విధంగా బీసీ రాజ్యాధికార సమితి బీసీలకు రాబోయే రోజులలో రాజ్యాధికారం వాళ్ళ కాళ్ళకాడికి రావడం అనేది అనివార్యంగా జరగబోతుంది. ఎందుకంటే డెబ్బై ఏడు సంవత్సరాల నుండి హండ్రెడ్ పర్సెంట్ బీసీలలో వస్తున్నటువంటి చైతన్యం కావచ్చు, లేకపోతే బీసీలు రాజ్యాధికారంలోకి రావాల్సినటువంటి ఆవశ్యకత కావచ్చు, లేకపోతే వాళ్ళు రాజ్యాధికారం చేపట్టకపోవడం వల్ల జరుగుతున్నటువంటి అనర్థాలు కావచ్చు.
మీ కాన్ఫిడెన్స్ ఏందా అట్లా?
ఎందుకంటే బీసీలు అంటేనే ఏదైతే మన ఉత్పత్తి సేవా కులాలు, ఈ సమాజానికి సేవ చేసినటువంటి కులాలు ఉత్పత్తి కులాలు. అసలు రాజకీయాలు నిజంగానే సేవ అయ్యేది ఉంటే ఈ ఉత్పత్తి సేవా రంగాలలో ఉన్నటువంటి ప్రజలే కదా అక్కడికి రావాల్సింది. దురదృష్టవశాత్తు ఏమైందంటే ఈ సేవ చేసే గుణం ఉన్న వాళ్ళను రాజకీయాలకు రానియకుండా రా ఏది లబ్ధిదారులు లేకపోతే ఏంటంటే రాజకీయ ఏది మన ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి వ్యాపార రంగాలు, వ్యాపార వర్గాలు రాజకీయాలకు వచ్చేసి సేవ చేసే గుణం ఉన్న వాళ్ళను రాజకీయాలకు రాక రానియకపోవడం వల్ల ఇలా ఏం జరుగుతుందంటే సాధారణ ప్రజలు చాలా తిప్పలు పడతా ఉన్నారు. కష్టాలు తెలియనటువంటి వాడు ఎదిగినటువంటి అడ్డగోలుగా డబ్బు సంపాదించిన వాడు వచ్చేసి ఎమ్మెల్యేగా ఎంపీగా కూర్చోవడం వల్ల వా ప్రజల యొక్క కనీస అవసరాలను తీర్చలేని పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ప్రజల ప్రజల యొక్క స్థితిగతులు మారాలన్నా, వాళ్ళ లోపల రాజకీయ చైతన్యం రావాలన్నా, వాళ్ళ బతుకులు మారాలన్నా, వాళ్ళు కూడా అన్ని రకాలుగా ఎదగాలంటే ఉత్పత్తి సేవలు నిర్వహించినటువంటి వేల సంవత్సరాల నుంచి ఈ సమాజానికి సేవ చేసినటువంటి బీసీలు తప్పకుండా రాజకీయాలకు రావాల్సిన అవసరం ఉన్నది. ఇది కేవలం రాజకీయ పార్టీలకు ప్రజలకు కాదు, ఇది ఒక దైవ కార్యంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే బీసీలే కనుక లేకపోయేది ఉంటే భగవంతులకు పూజలు కూడా లే అయ్యేటటువంటి పరిస్థితి లేదు. వినాయకునికి కుండ చేయాలన్నా మా బీసీనే కావాలి, జంజం చేయాలన్నా బీసీ కావాలి, పంచ చేయాలన్నా కూడా బీసీ కావాలి. ఈ ఈ యొక్క అగ్రవర్ణాలు వచ్చి అధికారంలో కూర్చొని మా కుల వృత్తులను నిర్వీర్యం చేస్తున్నారు, మా యొక్క సహజ సిద్ధమైనటువంటి మా యొక్క పనులను వాళ్ళు నిర్వీర్యం చేస్తున్నారు. ఈ విధంగా కనుక జరిగేది ఉంటే రేపు పొద్దున పారిశ్రామికీకరణ పెరిగిపోయి సహజ సిద్ధమైనటువంటి ఈ కులాలకు అసలు ఆ కుల వృత్తులు కూడా లేకుండా ఏంటంటే దేవుళ్ళకు కూడా పూజలు అయ్యేటటువంటి, దేవుళ్ళకు కూడా పండుగలు అయ్యేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి తప్పకుండా ఈ దీన్ని కాపాడుకోవాలంటే తప్పకుండా ప్రకృతి సహకరించాల్సిందే, ప్రకృతి తప్పకుండా సహకరిస్తుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అన్ని రాష్ట్రాలలో కూడా ఇప్పటికీ బీసీలు ముఖ్యమంత్రులు అయిన బీసీలు రాజ్యాధికారానికి వచ్చిళ్ళు. కేవలం ఒక తెలంగాణలో మాత్రమే ఇది సిద్ధించలేదు వివిధ కారణాల వల్ల. అది కూడా ఇప్పుడు పూర్తిగా మారుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.